ఇక ఆదివాసీల ఆరాధ్య దేవత శ్రీ dharalamma తల్లి ఉత్సవాలు ఏటేటా అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. నిజానికి విశాఖ ఏజెన్సీలో ఉన్న dharalamma తల్లి అమ్మవారు ఏ విధంగా దర్శనమిస్తారో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలకు సంబంధించి కాకినాడ గెడ్లబీడు ప్రాంతంలో కల dharalamma కూడా అదేవిధంగా దర్శనమిస్తారు. కోరిన కోరికలు తీర్చే శ్రీ dharalamma ఉత్సవాలు ఏ విధంగా జరుగుతున్నాయి, 108 కలశాలతో ఈ రోజు ఎందుకు అమ్మవారికి అభిషేకం చేస్తారు, ఒకసారి ఆ విశేషాలు చూద్దాం. ఆదివాసీల ఆరాధ్య దేవతగా గిరిపుత్రులు కొంగు బంగారు అమ్మవారిగా శ్రీ dharalamma తల్లి అమ్మవారు భక్తులు పూజలు అందుకుంటారు. నిజానికి తూర్పు ఏజెన్సీ అదేవిధంగా విశాఖ ఏజెన్సీ ప్రాంత నివాసాల్లో గిరిపుత్రుల కుటుంబాల్లో ఎటువంటి శుభ కార్యక్రమం జరిగినా dharalammaను కొలవడం ఆనవాయితీగా వస్తుంది. సాక్షాత్తు జగజ్జనని ఒక పులిపై ఈ అడవి ప్రాంతంలో సంచరిస్తుంది, భక్తుల్ని కంటికి రెప్పలా కాపాడుతున్న ఒక విశ్వాసంతో గిరిపుత్రులు అమ్మవారిని ఎంతో భక్తి శ్రద్ధలతో కొలుస్తూ ఉంటారు. dharalammaను దర్శించుకుని మనం వెళ్ళామా, ఆ కొండ ప్రాంతంలో ఎటువంటి ప్రమాదాలు కూడా మనకి దరిచేరవని ఎంతో విశ్వాసంతో ఉమ్మడి విశాఖ జిల్లాలకు సంబంధించి ఉన్న dharalamma దివ్య సన్నిధిని భక్తులు అనేక మంది దర్శిస్తూ ఉంటారు. అటువంటి మాదిరిగానే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి కాకినాడ గెడ్లబీడిలో శ్రీ dharalamma తల్లి అమ్మవారు దాదాపు 9-10 సంవత్సరాల ముందు ఈ ప్రాంతంలో కొలువై ఉన్నారు. నాటి నుంచి గిరిపుత్రులు మాదిరిగా ఈ ప్రాంతంలో సైతం అమ్మవారికి ఉత్సవాలు నిర్వహిస్తారు. ఆ ప్రాంతం నుంచి గిరిపుత్రులు కూడా అమ్మవారికి దర్శనం చేసుకునేందుకు ఈ ప్రాంతానికి వస్తారు. సాక్షాత్తు పులివి కూర్చున్నట్లుగా dharalamma వారు దర్శనమిస్తూ ఉంటారు. ముఖ్యంగా అమావాస్య ఏదైతే ఈ ఉగాదికి ముందు వచ్చే అమావాస్యకు ప్రతిరోజు కూడా లోక కళ్యాణార్థం ఈ లోకమంతా శాంతిగా ఉండాలని ఒక గొప్ప సంకల్పంతో 108 కలశాలతో ఈ అభిషేక సేవ భక్తులు భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తారు. ఆ ఆలయానికి సంబంధించి ధర్మకర్త రొంగల సత్యబాబు, వారి కుటుంబ సభ్యులు, అదేవిధంగా సేవకురాలు ధార తదితరులు ఈ భక్తులంతా కూడా ఈ 108 కలశాలు తలపై పెట్టుకుని స్థానికంగా ఉన్న ప్రాంతం నుంచి దాదాపు 3 నుంచి 5 కిలోమీటర్ల మండు టెండను సైతం లెక్క చేయకుండా అమ్మవారిపై ఉన్న భక్తిని చాటు చెబుతూ ఈ పాదయాత్ర నిర్వహిస్తారు.
ఆదివాసీలైన ఆరాధ్య దైవం శ్రీ dharalamma తల్లి పండుగ స్టార్ట్ చేసి ఇంచుమించు ఈ ఉత్సవం అంతా 9 సంవత్సరాలు అవుతుందండి. 9 సంవత్సరాల నుంచి ఏటా 108 కలశాలతో అమ్మవారికి అభిషేకం, జలాభిషేకం జరుగుతుంది. రేపు అమావాస్య కాబట్టి రేపు కూడా అంతా మంచి వైభవంగా జరుపుతారు. కొత్త అమావాస్య పోతునది వేసి.
dharalamma తల్లి చాలా చక్కగా అన్ని వైభవంగా జరిపిస్తారు. 108 కలశాలతో అభిషేకాలు, అన్న సంతర్పణ జరిపిస్తారు. సారీ చీరలతో అమ్మవారికి చాలా వైభవంగా చాలా జాతర జరిపిస్తారు. చాలా జాతర చాలా వైభవంగా జరిపిస్తారు. దారకొండలో వెలిసిన dharalamma తల్లి ఎంతో చాలా శక్తివంతమైనది. అంతే సమానంగా dharalamma తల్లి ఇక్కడ కూడా తునిలో వెలిసి ఉన్నది. ఈ dharalamma తల్లికి ఏ కోరిక కోరుకున్నా మనం కోరికల కల్పవల్లి. మనం ఏ కోరిక కోరుకొని ఏ పని మొదలు పెట్టినా చాలా దిగ్విజయంగా జరిపిస్తుంది. చాలా మేమందరం చాలా నమ్ముతాము. మేము చాలా మంది ఇక్కడ ప్రతి శుక్రవారం పారాయణం చేస్తాము. లలితా సహస్రనామాలు, విష్ణు సహస్రనామాలు ఇవన్నీ పారాయణం చేస్తాము. చాలా నమ్మకం మాకు. మేము ఏది కోరుకున్నా కానీ అన్ని విధాల అన్ని కోరికలు తీర్చే కల్పవల్లి ఇక్కడ చాలా శక్తివంతమైనది. ఏ పని మొదలు పెట్టుకున్నా ఈ dharalamma తల్లిని మనము కోరుకొని పనులు మొదలు పెడితే చాలా దిగ్విజయంగా పని పూర్తి అవుతుంది. అన్ని విధాలా మనకి ఏది కావాలనుకున్నా చాలా దిగ్విజయంగా జరిపిస్తుంది ఈ తల్లి. చాలా శక్తివంతమైనది.
ఆదివాసుల ఆరాధ్య దేవత sri dharalamma తల్లి జాతర మొదలుపెట్టి 9వ వార్షికోత్సవం జరుగుతుంది. ఇది ఈ జాతర ఆలయ ధర్మకర్త రొంగల సత్యబాబు గారి ఇంటి దగ్గర పాను పూస్తా మొదలుపెట్టి రామ థియేటర్ మీదుగా అమ్మవారి గుడి వరకు చేరుతుంది. అమ్మవారికి సారితో సహా అమ్మవారిని 108 కలశాలతో అభిషేకం చేస్తారు.
శ్రీ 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 dharalamma తల్లి అమ్మవారు జాతర మహోత్సవం ఇది 9వ వార్షికోత్సవం అండి. మన dharalamma తల్లి అమ్మవారు ధర్మకర్త గారు రొంగల సత్యబాబు గారు అండి. మరి ఆయన ఆధ్వర్యంలో జరుగుతున్నదండి. అంటే ప్రతి పౌర్ణమికి అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతున్నదండి. మరి అలాగే మరి ఈ ఊరేగింపు, అమ్మవారి జాతర ప్రతి కొత్త సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం కూడా కోలాటాలు, శక్తి వేషాలు, మరి ఈ పండుగ గరగలు, ఈ అమ్మవారి యొక్క పండుగ ఎంతో ఘనవిజయంగా చేస్తుందండి.
dharalamma అమ్మవారు ఈ జాతర ప్రతి సంవత్సరము కూడా కొత్త జరుగుతూ ఉంటుంది. అలాగే కృష్ణ పాడ్యమి చతుర్దశి నాడు ఇక్కడ 108 కలశాలతో అభిషేకం జరుగుతుంది. కాబట్టి ఇది అమ్మవారు చాలా ప్రసిద్ధమైన అమ్మవారు. అనుకున్న కోరికలు కూడా ప్రతి జరుగుతుంటాయి. అలాగే ప్రతిరోజు కూడా నిత్య పూజ జరుగుతుంది, పొద్దున్న సాయంత్రమును. అలాగే ప్రతి శుక్రవారం కూడా కుంకుమ పూజ జరుగుతూ ఉంటుంది. భక్తులతో అభిషేకం జరుగుతుంది. ప్రతి ఒక్క భక్తులు కూడా ఈ యొక్క అమ్మవారి యొక్క అనుజ్ఞతో ఇక్కడ అనుకున్న కోరికలు నెరవేరడమే కాకుండా వాళ్ళ యొక్క కోరికలకు నిషేధించి ప్రతి పౌర్ణమి నాడు కూడా అన్నదానంలో పాల్గొంటున్నారు.